ఇగో సర్కారులో పనిచేసి పదవి విరామం పొందిన ఉద్యోగ సంఘాల క్యాలెండర్ ని ఇయ్య మన మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి గారు ఆవిష్కరించారు సరే ఆ జరా ఈ అలాగే రాజేంద్ర గారిని కూడా వేదికపై రావలసి కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం క్యాలెండర్ను ఆవిష్కరించడానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి పురభవన సంఘ చైర్పర్సన్ అయినటువంటి అడవాళ్ళ జ్యోతి గారు అలాగే మన క్యాలెండర్కు సహాయ సహకారాలు అందించి డాక్టర్ కళ్యాణ్ కుమార్ గారు మరియు రెడ్డి గారు అలాగే ఐలేని సుమన్ రావు గారు ఐలేని బీల గారికి మా జిల్లా పెన్షన్ సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఈ క్యాలెండర్ కు సాతిక సహాయానికి మరి మీకు ప్రోత్సహించు దానికి మాలగా ప్రోత్సహానికి తగ్గట్టుగా మీకు దీనికి సహాయం చేసినటువంటి రాజేంద్ర గారు అలాగే మా ఐరేని నరేంద్రరావు గారు కూడా గట్టిగా చెప్పండి అలాగే నాయక మా సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జగ్టా జిల్లా ఇక్కడ రెండు యూనిట్లు కూడా ఉన్నాయి గౌరవ సభ్యులకు తెలియగా దీనికి క్యాలెండర్ ఆరోగ్య వచ్చినటువంటి వివిధ యూనిట్ల అధ్యక్ష కార్యదర్శులు కార్యవర్గ సభ్యులు అలాగే జగ్టా ఉన్నటువంటి శిక్షణ సంఘ సభ్యులందరికీ అలాగే యూనిట్ వన్ అధ్యక్షులు కార్యదర్శి సభ్యులకు అలాగే యూనిట్ టూ అధ్యక్ష కార్యదర్శులు వారి కార్యవర్గ సభ్యులు మా గౌరవ మహిళ పెన్షన్ సభ్యులందరూ కూడా జిల్లా పెన్షన్ సంఘం పక్షాన ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం ఏదైతే ఈరోజు మనం కర్న జిల్లా పెన్షన్ సంఘం యొక్క క్యాలెండర్ను ఆవిష్కరించడానికి మనం నిర్ణయించుకొని మన ముఖ్య అతిథి గారైనటువంటి అయినటువంటి చేరు కోసం గారిని మనం ప్రత్యేక ఆహ్వానించడం జరిగింది మరి ఏదైతే ఉన్నదో ఇది క్యాలెండర్కు మరి డాక్టర్ కళ్యాణ్ కుమార్ గారు అమితారెడ్డి గారు అలాగే ఐఎల్ఎన్ సుమన్ రావు గారు విలీలా గారు మరి మనకు ఈ క్యాలెండర్కు అయినటువంటి ఖర్చులు వారి మనకు స్పాన్సర్ చేశారు వారికి మన సంఘం తరఫున మరి మాకు కూడా గెలిపించిన కానీ పైసలు ఉన్నాయి క్యాలెండర్ కొట్టడానికి కానీ మనకున్న డాక్టర్తో మనకు అభిమాన సంబంధం ఉండాలి మన సంఘం గురించి కూడా వాళ్ళకు తెలవాలి మనకు పేరు ఫీజ్ రిమంబర్స్మెంట్ కూడా ఉన్నది అనే ఉద్దేశంగా మా అశోక్ రావు గారు డాక్టర్లు స్పాన్సర్ తీసుకొని మనం క్యాలెండర్లో కొడతామనే ఉద్దేశంగా వారికి ఆలోచన రావడం దాని క్రమంగా మేము కళ్యాణ్ కుమార్ గారు అమితారెడ్డి గారికి వెళ్ళడం వారి వెంటనే మేము స్పాన్సర్ చేద్దామని వాళ్ళు స్పాన్సర్ చేయడం అలాగే మా పెద్దలు మా నరేంద్రరావు రావు గారి ప్రోత్సాహం వల్ల సుమన్ రావు గారి దగ్గరికి వెళ్ళడం వారు కూడా ఓకే అనడం ఈ రకంగా మనకు కొంత ఆర్థిక సహాయం అందించినటువంటి వారి చేతుల మీదుగానే మనం ఈరోజు క్యాలెండర్ రాణిస్తున్నాం చేసుకున్నాం అలాగే గౌరవ డాక్టర్ గారు డాక్టర్స్ అండ్ చైర్పర్సన్స్ ఉన్నారు కనుక మా సంఘం ఏ ఏడు ఎనిమిది యూనిట్ శాఖలుగా వెంపల్లి కుర్ట్ల రాయకల్ ధర్మపురి మల్ల్యాల్ కొడినా శాఖలతో సహా జిల్లా సంఘం ఏర్పడింది ఇక్కడ టౌన్లో రెండు వేల ఏడు మంది మంది రెండు వేల ఏడు ఆహ్వానించిన అధ్యక్షులు గంగారాయణం గారికి జిల్లా కోశాది గారికి ప్రధాన కార్యదర్శి గారికి అట్లాగే మరి ఇక్కడ ఉన్న పెన్షనర్స్ నా తండ్రి సమానులందరికి ఉదయపూర్వంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను అట్లాగే మరి ఇంత మంచి కి విచారమే కాకుండా మరొక క్యాలెండర్ కోసం స్పాన్సర్గా నిలిచిన మరి ఐలేని సుమన్ రావు గారికి వాళ్ళ దంపతులకి అట్లాగే కళ్యాణ్ కుమార్ గారికి వారి దంపతులకి హృదయపూర్వక నమస్కారాలు డాక్టర్ అంటేనే మరి ఇలాంటి ఒక స్పాన్సర్షిప్ కాదు ఆరోగ్యం ఎలా ఉంటుంది ప్రత్యేకంగా నా తండ్రి సమాన అవసరమైన డాక్టర్ అనే వాళ్ళు ఒక దేవుడితో సంబంధం దేవుడు అనే వారిని ఎక్కడ పడితే అక్కడ లేక డాక్టర్ని సృష్టించాలని చెప్పేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు మరలాంటి గొప్ప వైద్యం ఒక పేషెంట్ నాడి బట్టి మన దానికి ఉన్న ప్రాబ్లమ్ ఏంటని తెలుసుకునే ఏకైక డాక్టర్ దేవుడు మన డాక్టర్ కాబట్టి మరలాంటి దేవుళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అట్లాగే పెన్షనర్స్ మీరందరూ జీవిత కాలం ఒక మంచి ఉద్యోగంలో ఉంది ఎంతమంది పిల్లలకైతే మీరు భావి భవిష్యత్తులకు ఒక మంచి దారిని చూపించి ఈ మీరు అందరు రిటైర్మెంట్ తీసుకొని జీవితంలో ఒక యాభై అరవై ఏళ్ళు మీరు అంతా కష్టపడ్డరు మీ జీవితాన్ని మీరు ఎంతో సంతోషంగా ఉండాల్సిన రోజులు ఒక ఎంజాయ్మెంట్ కూడా అవన్నీ పక్కన పెట్టేసి కుటుంబ బాధ్యతలు భుజస్కంధాల మీద మోసి ఇన్ని సంవత్సరాలు మీరు బాధ్యత నిర్వహించుకొని ఈ రోజు మీరు రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు మీరందరూ ఒక ఫ్రెండ్స్ ఒక దోస్తులు ఒక స్నేహితులైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని ఈరోజు మీరందరూ ఇప్పుడు సంతోషంగా ఉంటున్నారు మరి మీ అందరినీ మేమందరం ఆదర్శంగా తీసుకొని ఒక మంచి పాటలో నడవాలని చెప్పేసి నాలాంటి ఏ మహిళ అయినా ఎవరైనా సరే రాజకీయాల్లో ముందుకు వచ్చిన వాళ్ళందరికీ మీలాంటి అందరినీ ఒక ఆధారంగా తీసుకొని స్ఫూర్తిగా తీసుకొని మేమందరం ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంలో కూడా తెలియజేస్తున్నాను మేము మరి మీరు ఇప్పటికే మీకు ఒక అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చి ఉంటాయి అందరికీ సో మీరందరూ ఇప్పుడున్న మీ వయస్సు మళ్ళీ ఒక చిన్న పిల్లగాడు పది సంవత్సరాల లోపల పిల్లగాడు ఐదు సంవత్సరాల పిల్లగాడు ఎలా ఉంటారో పుట్టినప్పుడు మళ్ళీ మీ వయసు అడిగి వచ్చింది మీరు అప్పుడెట్లయితే ఉన్నారో ఇప్పుడు కూడా అట్లాగే ఉన్నారు వీలైతే అల్లరి చేస్తారు నాకు ఇది కావాలంటే కావాలి ఒకవేళ కొడుకు ఏదైనా చెప్పిన నివేదే నాకు ఎన్ని చెప్తారు అట్లాగే మీ అందరికి చాలా విషయాలు చాలా అనుభవం ఉంటుంది నాకు తెలిసి కొంతమంది గాంధీ గారిని కూడా సో అంత వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మరి మీ అందరి స్ఫూర్తిగా తీసుకొని మేమందరం మంచి పాటలు నమ్మాలనే మా ఉద్దేశం ఇట్లాగే మీరందరూ ఇంతే ఆరోగ్యంగా ఉండాలి ఎప్పటికీ ఇలాగే ఉండాలి జీవితంలో ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని చెప్పేసి నేను పదే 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 మీ అందరిని కోరుకుంటున్నాను ఇంట్లో చాలా మందికి చాలా సమస్యలు ఉంటాయి ఈ మధ్యకాలంలో కొంచెం బయటకు వస్తుంది ఇంట్లో కుటుంబంలో కొంచెం కొంచెం పిల్లలు చూసుకోవట్లేదు పెద్దవాళ్ళని అని చెప్పేసి నేను విన్నాను ఆల్రెడీ అంతర్జాతీయ రుద్ర దినోత్సవానికి నేను కలెక్టరేట్కి వెళ్ళినప్పుడు చాలా మంది పేరెంట్స్ వచ్చారు అందరూ వాళ్ళు కొంతమంది అందరూ కంప్లైంట్స్ ఇచ్చారు మా పిల్లలు ఇట్లా మమ్మల్ని చూసుకోవట్లేదు అని అలాంటి స్థితి ఏ కండ తల్లిదండ్రులకి రావద్దు అందరూ మంచిగా బ్రతకాలి మనం చిన్న ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు మనం ఎట్లా చూసుకున్నారో మనం పెద్దగైన తర్వాత మన పిల్లలు కూడా మనం అట్లాగే చూసుకోవాలనే ఒక జస్ట్ అంతే ఒక హోప్ తోటి మన పిల్లల్ని పెంచి పెద్ద చేసి చదివించి వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తుని ఇస్తూ ఉంటాం మరి ఇట్లాగే ప్రతి ఒక్కరు ముందుకెళ్ళాలి కన్న తల్లిదండ్రుల్ని చూసుకోవడంలో ఒక దేవుడితో సమానం కాబట్టి పిల్లలు మనం చిన్న ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఎట్లాగైతే చూసుకున్నారో అదే విధంగా పిల్లలు కూడా అలాగే చూసుకోవాలి ప్రతి ఒక్క పిల్లలకి ఇది నేను